Hello everyone, welcome to Sravanichinnistories. ఈ రాజహంసకు రారాజు ఎవ్వరో 27వ భాగం. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె కోపంగా చూసింది అభినవ్ వైపు. సారీ, తప్పుగా అనిపించిందంటే నేనే తప్పుడు ఉద్దేశంతో చెప్పలేదు అని స్పష్టంగా చెప్పాడు. అప్పుడు కూడా తను ఏం మాట్లాడలేదు. భయంగా అభి వైపు చూస్తూ ఉంది. నేను కేవలం ఒక డిజైనర్గా మీ లుక్ని ప్రశంసించాను అంతే. మీకు ఇబ్బందిగా అనిపించి ఉంటే I understand అంటూ వెనక్కి అడుగు వేశాడు అభినవ్. తనని చూస్తూ వెనక్కి అడుగులు వేస్తున్న అభినవ్ రాయి తగిలి వెనక్కి పడబోయాడు. కానీ అంతలోనే ఆమె అభిని పట్టుకుంది. అప్రయత్నంగా అతను పడిపోతాడేమో అన్న కంగారులో అతని నడుముని గట్టిగా పట్టుకుంది. ఒక్క క్షణం ఇద్దరూ అలాగే నిలిచిపోయారు. మధు గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తనే అతన్ని తాకిన విషయం గుర్తొస్తూనే వెనక్కి లాగేసుకుంది తన చేతులు. సారీ అని నెమ్మదిగా అంది తల వంచుతూ. ఇప్పుడే కాస్త క్రితం వరకు మాట కూడా చెప్పని అమ్మాయి ఇప్పుడు తనే సారీ చెప్తుందనుకోలేదు అభినవ్. సారీ ఎందుకు, నేను కదా చెప్పాలి thank you అని అన్నాడు చిరునవ్వుతో. నువ్వు చాలా కైండ్ పర్సన్ అనుకుంటా అన్నాడు మెల్లిగా. ఏమో నాకు తెలీదు అంది నేరుగా. ఆమె చేతులు వణుకుతున్నాయి. ఇబ్బందిగా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంది. నీకు ఇబ్బందిగా ఉన్నట్లుంది, నేను వెళ్తున్నాలే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అభినే చూస్తుంది తను. మొదటిసారి తన మనోభావాలను అర్థం చేసుకున్న మనిషిని చూశాను అనుకుంది. అప్పుడే దూరం నుండి, మధు ఎక్కడికి పోయావే, రా ఫొటోస్ దిగుదాం అంటూ పిలిచారు మధు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వైపు తిరిగి వస్తున్నా అని చెప్పి మళ్ళీ అభి వైపు చూసింది. కానీ అతను అక్కడ కనిపించలేదు. ఏదో తెలియని నిరాశ కలిగింది మధుకి. తనకే ఆశ్చర్యం వేసి నేనెందుకు ఇలా ఫీల్ అవుతున్నాను అని మనసులోనే అనుకుంది. మధు వచ్చేస్తావా, లేట్ అవుతోంది అంటూ మళ్ళీ పిలిచింది మధు ఫ్రెండ్. ఆ వస్తున్నా అని చెప్పి నెమ్మదిగా వాళ్ళ దగ్గరకు నడిచింది. కెమెరా ముందు నవ్వుతూ నిల్చున్న ఆమె చూపు మాత్రం ఎవరినో వెతుకుతున్నట్టు చుట్టూ తిరుగుతూనే ఉంది.
ఒక్క ఫోటో కూడా సరిగా దిగలేకపోయింది మధు. తన మొహంలో ఏదో తెలియని వెలితి కనిపించింది. ఏంటే ఇందాకటి వరకు బాగానే ఉన్నావుగా, ఇప్పుడేమైంది ఎలా ఉన్నావు అని అడిగింది స్నేహ. ఏం లేదు, అలసిపోయాను అంతే అంది. అదే సమయంలో కొంచెం దూరంగా ఒక చెట్టు దగ్గర నిల్చొని వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు అభినవ్. తను వెళ్ళిపోయినా ఆమెను అక్కడే వదిలి వెళ్ళిపోదామనిపించలేదు తనకి. ఆ అమ్మాయిలో ఏదో ప్రత్యేకత, నన్ను పట్టుకున్న తీరు, తన కళ్ళల్లోని అమాయకత్వం సంథింగ్ స్పెషల్ అని అనుకున్నాడు. అదే సమయంలో మధు తల తిప్పి అభి ఉన్న వైపు చూసింది. అభి కళ్ళు మధు కళ్ళు మళ్ళీ కలిశాయి. ఈసారి ఆమె ముఖంలో కోపం లేదు, భయం లేదు, కేవలం ఒక చిన్న సందేహం, ఆపై ఒక చిన్న చిరునవ్వు, అంతే. అభి గుండె ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపించింది మధు నవ్వుకి. రాత్రి ఆకాశం నలుపు చీర కట్టినట్టు నల్లగా అంతా నిశ్శబ్దంగా ఉంది. చల్లని గాలి చెట్లను తాకుతూ వేస్తోంది. మధ్యలో మండుతున్న క్యాంప్ ఫైర్, ఆ మంటల వెలుగులో అందమైన అమ్మాయిల పాటలు, డాన్సులతో ఆ ప్రాంతం అంతా కోలాహలంగా ఉంది. మధు రా, ఇక్కడ కూర్చో అంటూ చేయి ఊపింది స్నేహ. నెమ్మదిగా అక్కడికి వచ్చి ఒక లాగ్ మీద కూర్చుంది మధు. మంటల వేడి చేతుల్ని తాకుతూ ఉంది. కానీ మనసులో మాత్రం వింతైన చలి మధుకి. ఉదయం జరిగిందే గుర్తొస్తుంది. అభినవ్ చూపు, తన టచ్, అతని కళ్ళల్లోని చిలిపితనం, నువ్వు చాలా కైండ్ పర్సన్ అనుకుంటా అని తన మాటలు అన్నీ మళ్ళీ మెదడులో ప్లే అవుతూ ఉన్నాయి. ఏంటి, ఎవరి గురించైనా ఆలోచిస్తున్నావా అని అడిగింది స్నేహ నవ్వుతూ. ఛీ, ఏం లేదు అని తడబడుతూ మంటల్లో చెక్క ముక్కని తోసింది. అదే సమయంలో వెనుక నుంచి ఓ గొంతు వినిపించింది. ఫైర్ దగ్గర అలా ఆడుకుంటే చేతులు కాలిపోతాయి, జాగ్రత్త అని. ఆ గొంతు వినగానే మధు ఒళ్ళు ఒక్కసారిగా పులకించింది. తల తిప్పకముందే తనకు తెలిసిపోయింది ఆ గొంతు ఎవరిదో అని. మెల్లిగా వెనక్కి తిరిగి చూసింది. మంటల కాంతిలో తన వైపు చూస్తూ నిల్చున్నాడు అభినవ్. ఇప్పుడు అతని ముఖం మరింత క్లియర్గా కనిపిస్తోంది, ఉదయం చూసిన దానికంటే ఇంకా అందంగా. మీరు ఇక్కడ అంది మెల్లిగా. డిస్టర్బ్ చేశానా అని అడిగాడు అతను కూడా అంతే మెల్లిగా. అదేం లేదు అంది. ఫ్రెండ్స్ అందరూ వేరే వైపున ఫోన్లో బిజీగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్న ప్రపంచం ఏర్పడినట్టు ఉంది. నీ చేతులు ఇంకా వణుకుతున్నాయి అన్నాడు అతను గమనించి. తన చేతుల్ని వెంటనే చున్నీతో కప్పేసింది మధు.
నీ వల్లే అనబోయి, ఆ చల్లగా ఉంది కదా అని మాత్రమే అంది. అభి తల వంచి చిన్నగా నవ్వాడు. మొదటిసారి నువ్వు నన్ను చూసినప్పుడు నీ కళ్ళల్లో కోపం కంటే భయం ఎక్కువ కనిపించింది. ఇప్పుడు అని అడిగింది మెల్లిగా. ఇప్పుడు ఏదో కొత్తగా నన్ను అర్థం చేసుకోవాలన్న ఆసక్తి కనిపిస్తుంది అన్నాడు అభి. మంటలు ఒక్కసారిగా పెద్దగా ఎగిసిపడ్డాయి. ఆ కాంతి వాళ్ళ ముఖాల్లోనూ కనిపించింది. చుట్టూ రాత్రి చీకటి, మధ్యలో ఇద్దరి మధ్య పెరుగుతున్న ఒక అర్థం కాని అనుభూతి. చుట్టూ నవ్వుల శబ్దం ఉన్నా వీళ్ళిద్దరి మధ్య మాత్రం ఓ నిశ్శబ్దం రాజ్యమేలింది. మీ గురించి చెప్పండి అంది తొలిసారి తానే ఆసక్తిగా. నా గురించా అంటూ ఆశ్చర్యంగా అన్నాడు అభి. అవును అంది. నేను, అమ్మ, నా జాబ్, ఇదే నా జీవితం అని ఒక్క ముక్కలో చెప్పేశాడు అభినవ్. మధుకి ఇంకేం అడగాలనిపించలేదు. మౌనంగా తమకి దూరంగా ఆడుతున్న తన స్నేహితుల వైపు చూసింది. నీ గురించి చెప్పనేలేదు అడిగాడు అభి. మధు గొంతు విప్పేలోపే తన స్నేహితురాలు స్నేహ అక్కడికి వచ్చి, రా మధు, ఏంటి ఇక్కడే ఉండిపోయావు అంటూ అందరూ ఉన్న చోటికి లాక్కెళ్ళింది. స్నేహ వస్తూ ఉండడంతోనే అభి చీకట్లోకి వెళ్ళాడు. స్నేహ చేసిన పనికి తిట్టుకుంటూ తనతో వెళ్ళింది మధు. క్యాంప్ ఫైర్ దగ్గర నవ్వులు ఇంకా పెరుగుతున్నాయి. అందులో ఒకరు పాట మొదలుపెట్టగానే మిగిలిన అందరూ చప్పట్లు కొడుతున్నారు. మధు అందరిలో ఉన్నా మనసు మాత్రం అభినవ్ దగ్గరే ఆగిపోయింది. నేను కాస్త వాక్ చేసి వస్తాను అని చెప్పి టెంట్లు వెనక్కి నడిచింది మధు. చెట్ల మధ్య చీకటి మరింత గట్టిగా ఉంది. గాలి ఆకులను శబ్దం చేయిస్తూ ఉన్నా మధుకెందుకో భయంగా అనిపించలేదు. కానీ ఒక్కసారిగా కాళ్ల కింద చిన్న రాయి పడి బ్యాలెన్స్ చేసుకోలేక ముందుకు పడబోయింది. అంతలోనే ఒక బలమైన చెయ్యి మధు చేతిని గట్టిగా పట్టుకుంది. మరో చెయ్యి తన నడుము దగ్గర. తన శ్వాస ఒక్కసారిగా ఆగిపోయింది. జాగ్రత్త అని ఒక పరిచయమైన గొంతు. చీకట్లో కూడా ఆ స్పర్శను, ఆ గొంతును గుర్తించింది మధు. బానే ఉన్నావా అని అడిగాడు. అని తల ఊపింది. ఇప్పటికీ అతని చేయి పట్టులోనే ఉంది. నేను అలా వెళ్తున్నప్పుడు నువ్వు ఒంటరిగా వెళ్ళడం చూశా. ఒక్కదానివి నడవడం సేఫ్ కాదని నీ వెనకే నడుస్తూ వస్తున్నా అని అన్నాడు. నీ వల్లే నేను మళ్ళీ అంటూ వణుకుతున్న గొంతుతో అంది.
మళ్ళీ పడిపోకుండానా అని చిన్నగా నవ్వాడు. మధు ఏం మాట్లాడలేదు. చీకట్లో దగ్గరగా నిల్చున్న వాళ్ళ మధ్య హృదయాల శబ్దం కూడా వినబడేలా ఉంది. నువ్వు నన్ను దూరం నెట్టడానికి ప్రయత్నిస్తావేమో అనుకున్నా అని అన్నాడు. నన్ను నేనే నమ్మలేకపోతున్నా అంది మధు. అయితే నన్ను నమ్ము అన్నాడు కొంటెగా. మధు గుండె ఒక్కసారి తడబడింది. అతని గొంతులో నుండి వచ్చిన నిజాయితీ తన గుండెల్లోనికి నేరుగా దూసుకెళ్ళింది. తల ఎత్తి అతని వైపు చూసింది. చీకట్లో కూడా అతని కళ్ళల్లో ఉన్న వెలుగు కనపడుతోంది. ఆ క్షణం మధు తలెత్తి చూసిన కళ్ళు అభినవ్ గుండెల్లో నిలిచిపోయాయి. తనను ఇలా పట్టుకున్న మొదటి వ్యక్తి, తనను అర్థం చేసుకునే మొదటి మనిషి ఇంకో అడుగు కూడా ముందుకు వేస్తాడేమో అన్న భయం, అదే సమయంలో ఆగకపోతేనే బాగుంటుందనిపించే వింతైన కోరిక, భయానికి కోరికకి మధ్య చిక్కుకున్నట్టు నిలిచిపోయింది మధు. కొద్ది క్షణాలకి మధు అని పిలిచాడు మెల్లిగా. అని పలికింది మధు. నీది సున్నితమైన మనసు అని నాకు అర్థమవుతుంది. ఎందుకో తెలీదు, నిన్ను చూసిన దగ్గర నుండి నువ్వు నాదానివని, నీకు నాకు ఏదో బంధం ఉన్నట్టు అనిపించింది. నువ్వు ఒప్పుకుంటే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది అని చెప్పాడు. అంతే, మధు శ్వాస ఆగినట్టయింది. నువ్వేం చెప్పాలనుకున్నా ఇప్పుడే చెప్పు, ప్లీజ్, వెయిట్ చేయడం నా వల్ల కాదు అంటూ అభి ఇంకా దగ్గరకు వచ్చాడు. ఎంత అంటే అతని శ్వాస మధు చెవులను తాకేంత దూరం. మధు కళ్ళు పెద్దవయ్యాయి. నోట మాట రాలేదు. అవును కాదు ఇలా ఏదీ చెప్పకుండా మధు తల ఊపింది నెమ్మదిగా. అభికి ఆ సిగ్నల్ అర్థం చేసుకునే లోపే అకస్మాత్తుగా దూరం నుండి ఎవరో పిలిచారు, మధు ఎక్కడ ఉన్నావు అంటూ. మధు ఒక్కసారిగా వెనక్కి జరిగింది అతడి చేయి వదిలి. నేను వెళ్ళాలి అంది మధు. వెళ్ళు అంతే మెల్లిగా అన్నాడు. కానీ ఈసారి పడిపోకుండానే వెళ్ళు, లేకపోతే మళ్ళీ నేను పట్టుకోవాల్సి వస్తుంది అన్నాడు. ఆ మాటలకు మధు చెంపలు ఒక్కసారిగా ఎరుపెక్కాయి. గుడ్ నైట్ మధు, జాగ్రత్త అని చెప్పాడు అభి. అతని గంభీరమైన వెచ్చని మాటల్లో ఆమె గుండె మునిగిపోయింది. గుడ్ నైట్ అంది మధు మెల్లిగా.
తిరిగి నడుస్తూ వెళ్తున్నప్పటికీ అతని చూపు తనపై ఉందనే భావన తన కాళ్లను వణికేలా చేసింది. మధు అడుగులు వేస్తూ వేస్తూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది. అభినవ్ అక్కడే ఉండి తనని చూస్తూ ఉన్నాడు. చీకట్లో తెల్లటి చంద్రకాంతిలో తననే చూస్తూ ఉండి మధుకి కనిపించాడు. కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.